హాయ్ ఫ్రెండ్స్, మంగళవారం అని చెప్పేసి ఆంజనేయ స్వామికి తమలపాకు దండ తయారు చేశాను. అంటే తయారు చేసేది ముందు ప్రిపేర్ చేయలేదు ఫ్రెండ్స్, మాకు లేట్ అయిపోయింది ఇప్పటికే. అందుకని చెప్పేసి ఇది ఒక చిన్న షార్ట్ వీడియో దేవుడి నిమిత్తం అని చెప్పేసి చూడండి. దండ చూపిస్తాను మొత్తం. బాగుంది ఫ్రెండ్స్. ఇవాళ ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది, అందుకని చెప్పేసి నేను బయట నుంచి రోజ్ ఫ్లవర్స్, చామంతివి 2-3 కలర్స్ తెచ్చుకున్నాను. అందులో మిక్స్ చేసి దండలాగా ప్రిపేర్ చేశాను. ఒకసారి వీడియో చూపిస్తాను చూడండి దండ పూర్తిగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి వారికి దండ తయారు ప్రిపేర్ చేశాను అనమాట. ఇది నా ఓన్గా తయారు చేసింది. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారికి గుడిలో ఇచ్చి రావడానికి వెళ్తున్నాము మా ఫ్యామిలీతోటి. ఎప్పటి నుంచో ఇవ్వాలి అనుకున్న దండ అనమాట. ఒకసారి చూపిద్దాం మీకు కొంచెం. మాల మేము అనుకున్న దానికంటే చాలా చాలా బాగా వచ్చింది. Thank you so much friends. Like and subscribe bell please.